హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది హైదరాబాద్ ఎంబీబీఎస్ అనే సంస్థ వారు హృషికేశ్లో నిర్వహించ తలపెట్టిన చతుర్వేద స్వాహాకార యాగంకు సంబంధించి అనేక మంది వేద పండితులు, ఋత్వికులు, అనేక మంది మహిళలు కలిసి వేద మంత్రోచ్చరణల నడుమ గంగానదీ తీరంలోకి వెళ్ళి అక్కడి నుంచి యాగశాలకు గంగా తీర్థాన్ని శాస్త్రోక్తంగా తీసుకువస్తున్న దృశ్యాలు చూస్తున్నారు కదూ. ఎంత శ్రద్ధగా, ఎంత శుచిగా, ఎంత భక్తి ప్రపత్తులతో ఈ కార్యక్రమాన్ని వీరంతా మొదలు పెడుతున్నారో మీరు చూడండి. ఓవైపు వేద పండితులు వేద మంత్రోచ్చరణ చేస్తూ ఉండగా, మరోవైపు మహిళలంతా కలిసి లలితా పారాయణ, వివిధ రకాల స్తోత్రాలు పారాయణ చేస్తూ యాగశాలకు చేరుతున్నారు. కొత్త ప్లేస్ కావడంతో ఒకరిని ఒకరు కలుపుకుపోతూ అందరూ కలిసి గంగా తీర్థాన్ని వివిధ కలశాలలో నింపుకుని తల మీద పెట్టుకుని ఓ క్రమ పద్ధతిలో అభిషేకం చేయ తలపెట్టిన హాల్కు చేరుకుంటున్నారు. వెనకవారు వస్తున్నారా లేదా గమనిస్తూ వీరంతా ముందుకు నడుస్తున్నారు.